ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభుయే నేసుకృష్ణనామంలో మీకు నా వందనములు ఈ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే ఆందోళనలు ప్రమాదాలు జీవితంలోకి అనేక ఒడదలోకుల మధ్య నడిచే ఈ జీవితం ఓ ప్రయాణం లాంటిది ఈ ప్రయాణంలో మనము ఒంటరిగా లేము దేవుడు మనతోనే ఉన్నాడు మన పాదాలు తొటల్లకుండా మనల్ని కాపాడే దేవుడు మనతోనే ఉన్నాడు అని ఈ రోజు దేవుని వాగ్దానం మనకు ధైర్యాన్ని ఇస్తుంది అలాగే భరోసాను ఇస్తుంది మనం ఒంటరిగా లేము మన అడుగులు దేవుని చేతులు ఉన్నాయి అని ఈ రోజు దేవుని వాగ్దానము మొదటి సమయంలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మొదటి సమయంలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వర్షము వాక్యం ఇలా ఉంది తన భక్తుల పాదములు తొట్టిర్లకుండా ఆయన వారిని కాపాడు అని ఈ వాక్యము అన్నా ప్రార్థనలో భాగంగా వస్తుంది ఆమె అనేక మంది చేత దూషింపబడిన తర్వాత దేవునికి చేసిన ప్రార్థన ఇది ఈ వాక్యాన్ని మనం రెండు భాగాలుగా చూద్దాం మొదటిగా తన భక్తుల పాదాలు తొట్టిల్లకుండా అంటే దేవుడు మన అడువులను గమనిస్తున్నాడు మనలను నడిపిస్తున్నాడు మన బలహీనతలను మనకు బలాన్ని ఇస్తున్నాడు మనం తప్పిదారులు పట్టకుండా పాపంలో పడకుండా మన పాదాలను నిలిపేవాడు ఆయన మాత్రమే అని చెబుతుంది రెండోదిగా వారిని కాపాడును అని ఇది ఒక హామీ భక్తుల పాదములు తట్టు దేవుడు వారిని కాపాడుతున్నాడు మనకు భక్తుల పాదాలు తట్టిల్లినట్టు కనిపించినా చివరికి వారు పడిపోరు దేవుడు వారి జోలికి వచ్చిన విపత్తులను శత్రులను అధిగమించేటట్టు చేస్తాడు దీనికి బైబుల్లో కొన్ని ఉదాహరణలున్నాయి దావీదు ధాన్యాలు మరియు పౌరులు దావీదికి ఎన్నో అపాయాలు వచ్చాయి ధాన్యాలు సింహాలు గుహల పడ్డాడు పౌలు ఎన్నో అపా ఆపదలు ఎదుర్కొన్నాడు కానీ దేవుడు వారిని పరిపోకుండా తొట్టెర్లకుండా నడిపించి చివరికి వారిని గెలిచేటట్టు చేశాడు దీన్ని మన జీతంలోకి ఎలా తీసుకోవాలంటే ప్రతిరోజు ప్రార్థనలో మన పాదయాత్రను దేవునికి అప్పగించాలి ప్రతి ఉదయం దేవునితో ప్రార్థన ప్రారంభించండి ప్రభువా నేడు నా అడుగులను నీవే నడిపించుము అని రెండోదిగా దేవుని వాక్యాన్ని మన దినచర్యలో భాగంగా చేసుకోవాలి వాక్యం మనకు మార్గదర్శకంగా ఉంటుంది కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఐదో వర్షంలో వాక్యం ఇలా ఉంది నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని మూడోదిగా శుద్ధతతో జీవించాలి దేవునికి నమ్మకంగా ఉండాలి నాలుగవది భయం లేకుండా ధైర్యంగా జీవించాలి ప్రయాణంలో ఏదైనా ఎదురైనా దేవుడు నడిపిస్తున్నాడన్న విశ్వాసంతో ముందుకు సాగాలి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలేకుండా మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ తండ్రి నీకే కృతజ్ఞతా సుతులు వందనాలు చేయించుకుంటున్నాం ప్రభావ ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాకు ఒక గొప్ప ధైర్యాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు నీ భక్తుల పాదాలు తొట్టిలోకుండా వారిని నీవు కాపాడుతున్నావా నీవే చెప్పావు ప్రభు నా జీవితం ప్రయాణంలో నీవే నన్ను నడిపించు పాపంలో బలహీనతలో భయాల్లో తొట్టకుండా నన్ను నిలబెట్టుము నాడుగులు నీవే నడిపించుము నిత్యం నీ వాక్యాన్ని ఆశ్రయిస్తూ నీ చిత్తం నెరవేర్చాలని నన్ను మార్చుము నా జీవితం నీకోసం ప్రతిరోజు సాక్ష్యంగా ఉండాలని ప్రార్థిస్తూ ఏ సునామం నడుగుచున్నాము తండ్రి ఆమెను